అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకంటే ముందు ఆయన చెప్పిన మాట ఏంటంటే, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, నాలుగు వందల ఇరవై హామీలు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. మేము అధికారంలోకి రాగానే ఫస్ట్ రుణమాఫీ కంప్లీట్ చేస్తాం, తర్వాత ఆర్టీసీ ఉచిత ప్రయాణం, తర్వాత రైతు భరోసా, పెన్షను, ఇవన్నీ కూడా మేము ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. కేసీఆర్ కంటే అద్భుతమైనటువంటి పరిపాలన మేము తీసుకొస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. సైడ్కు మీకు నేను ఒక పోస్టర్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. ఈ పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ పోస్టర్ ఏంటంటే కాంగ్రెస్ బాకీ కార్డ్ అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. తర్వాత విలేజ్ గ్రూప్లలో కూడా ఇప్పుడు ఇది చూస్తున్నటువంటి పోస్టర్లు గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ బాకీ కార్డ్ అంటే ఏంది? ఇప్పుడు కాంగ్రెసు అధికారంలో రాకంటే ముందు వాళ్ళు ఆరు గ్యారెంటీల కార్డు అని చెప్పి సోషల్ మీడియాలో గట్టిగా పెట్టుకున్నారు. ఆ కార్డుని కూడా మీరు పక్కన చూడుర్రి, కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల కార్డు. ఇది కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి కార్డు. ఈ కార్డు ప్లేస్లో ఇప్పుడు ఏదొచ్చింది? కాంగ్రెస్ బాకీ కార్డు అని వచ్చింది. కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఇప్పటిదాకా ఏమేం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సమాజానికి ఏమేం బాకీ ఉన్నారు, తెలంగాణ ప్రజలకు ఇస్తా అని చెప్పినటువంటి హామీలు ఏమేమి ఇయ్యలేదు, తెలంగాణ ప్రజలకు ఎంత డబ్బులు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉంది, రేవంత్ అన్న ఎంత బాకీ ఉన్నాడు అనేది ఈ కార్డులో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో మీకు ఈ పక్కన కనబడుతున్నటువంటి కార్డు గురించి నేను కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఒక్కొక్కళ్ళకు ప్రభుత్వం ఎంత ఇయ్యాలి ఇప్పటిదాకా? దాదాపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఈ ఇరవై రెండు నెలలలో ఒక్కొక్క వ్యక్తికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని పైసలు ఇవ్వాలి మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, నేను ఇంకా బలంగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే పక్కన మీకు కార్డు కనబడుతుంది చూడండి, కాంగ్రెస్ బాకీ కార్డు. ఇది బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో కూడా గట్టిగా వైరల్ అవుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియాలో కూడా బలంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. తర్వాత మన విలేజ్ గ్రూప్లలో కూడా ఈ కార్డు బాగా వైరల్ అవుతుంది. ఏముంది ఈ కార్డులో అంటే కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి పెట్టినారు. ఇరవై రెండు నెలల పాలనలో ఇరవై రెండు నెలల పాలనలో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల హామీ ఇచ్చారు. వీళ్ళు ఏం చెప్పిర్రు? కాంగ్రెస్ అధికారంలో రాకంటే ముందు మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ప్రతి నెలకు అని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాట. ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు మరి ఏ మహిళకు వచ్చింది ఇప్పటిదాకా? ఏ మహిళకు రాలేదు. మళ్ళీ ఏం చెప్తారు? ఒకవేళ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసే ప్రభుత్వము పెన్షన్ వస్తున్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావట. ఒకవేళ రెండు వేల ఐదు వందల రూపాయలు కావాలంటే పెన్షన్ రాదట. రెండిట్లో ఏదో ఒకటి వస్తుందట వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇంకోటి ఏంది చెప్పనా, ఈ రెండు వేల ఐదు వందలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక లుస్కు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ లుస్కులు ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో మా అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. మా నాన్నకు పెన్షన్ వచ్చిందనుకో, మా అమ్మకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి కదా. కానీ ఒకవేళ మా నాన్నకు పెన్షన్ వస్తే మా అమ్మకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావట. ఎందుకంటే ఆల్రెడీ మా నాన్నకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి ప్రభుత్వం నుండి మా నాన్న లబ్ధి పొందుతున్నాడు కాబట్టి ఆ కుటుంబానికి ఒక్కరికే వస్తుంది, మా అమ్మకు రాదట. అట్లా కూడా వీళ్ళు ఒక కొత్త రూల్ పట్టుకోటే పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ప్రభుత్వం. సో మొత్తానికి మహిళలకు రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెలకు, అట్లా ఇరవై రెండు నెలల్లో మహిళలకు ఎన్ని పైసలు ఇవ్వాలి తెలుసా ప్రభుత్వం? ఒక్క మహిళకు ఎన్ని ఎన్ని పైసలు ఇవ్వాలి తెలుసా? యాభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా అమ్మకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వాలి, ఎందుకంటే మహిళలకు ఇస్తా అని చెప్పారు కాబట్టి. ఇప్పుడు దాదాపు ఇరవై రెండు నెలలు ఇప్పటిదాకా మనకు పైసలు రాలే మహిళలకు కాబట్టి, మరి ఇరవై రెండు నెలల్లో ఎన్ని పైసలు కావాలి మహిళలకు? ఒక్క మహిళకు యాభై ఐదు వేల రూపాయలు ఒక్క మహిళకు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నారు. ఇప్పటిదాకా పైసలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటిదాకా రాను కూడా రాలే. అట్లా మహిళలు ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీకు పక్కన అందుకే కార్డు అట్లనే పెట్టిన, అది మొత్తం లాస్ట్ ఎండింగ్ వీడియో వరకు తీయ. తర్వాత ఇదొక అంశం అయితే, వృద్ధులకు పెన్షను నెలకు నాలుగు వేల రూపాయలు హామీ. వృద్ధులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. అంటే వృద్ధులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు నెలకంటే ఇరవై రెండు నెలల్లో ఎన్ని పైసలు ఇవ్వాలి వృద్ధులకు పైసలు ప్రభుత్వం? దాదాపు ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి ఒక్క వ్యక్తికి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వ్యక్తి, ఒక్క వృద్ధుకి, అంటే ఒక ముసలాయనకు ఒక ముసలవ్వకు సుమారు పెన్షన్ వస్తున్నటువంటి లబ్ధిదారులకు నలభై నాలుగు వేల రూపాయలు ఒక్క మనిషికే ఇవ్వాలి. ఇప్పుడు మహిళలు కోటి మంది మహిళలు ఉన్నారు. కోటి మంది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలంటే ఇరవై రెండు నెలల్లో దాదాపు మహిళలకు యాభై ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి. అట్లా లెక్క పెట్టుకుంటే పోతే కోటి మంది మహిళలకు యాభై ఐదు వేల రూపాయలు అంటే ఎన్ని వేల కోట్లు అవుతాయి? ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్ల రూపాయలు అవుతాయి? మరి ప్రభుత్వం ఇస్తారా? ఎందుకు ఇంత లేట్ చేస్తుర్రు? ఇప్పటిదాకా రెండు వేల ఐదు వందల రూపాయలు రాలే. ఇరవై రెండు నెలల్లో ఒక్క మహిళకు అంటే ఒక్కొక్క మహిళకు యాభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి, ఇయ్యలే. పెన్షన్ కూడా ఒక్కొక్క వృద్ధులకి నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు, ఇంకా ఇయ్యలే. ఎందుకు ఇస్తలేరు? ఇయ్యకపోవడానికి గల కారణం ఏంటనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత వికలాంగులకు పెన్షను, వృద్ధులకు సపరేట్ పెన్షను, వికలాంగులకు సపరేట్ పెన్షన్ అనేటటువంటి మాట చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. వికలాంగులకు పెన్షన్ రూపాయలు నెలకు ఆరు వేల రూపాయలు హామీ ఇచ్చారు. నెలకు ఆరు వేలు వికలాంగులకు పెన్షన్ ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ. మరి దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి. ఇరవై రెండు నెలల్లో ఒక్క వికలాంగుడికి ప్రభుత్వం ఎంత ఇవ్వాలి? ఒకటే ఒక వికలాంగుడికి ఎంత ఇవ్వాలి డబ్బులు అంటే దాదాపు నలభై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు ఇంకా వీళ్ళు. ఇప్పుడు వికలాంగులకు కూడా రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయేమో, మిగతా రెండు వేల రూపాయలు కలిపినా కూడా నలభై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి వికలాంగులకు వీళ్ళు పైసలు ఇరవై రెండు నెలల్లో.
ఇప్పటిదాకా ఇయ్యలే. తర్వాత షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారం బాకీ. కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, తులం బంగారం లేదు. ఇవన్నీ కాంగ్రెసు అధికారంలోకి రావడానికి అడ్డగోలి హామీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సీన్ కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా తుస్సు, అంతా ఆగమాగం జగన్నాథం ఏ క్యా హువా అన్నట్టుంది కథ. ఓటు కోసం మీ ఇంటికి వచ్చి కాంగ్రెస్ నాయకులను నిలదీయండి. ఒకవేళ ఓటు కోసం కాంగ్రెస్ నాయకులు మీ ఇంటికి వస్తే ఖచ్చితంగా వాళ్ళని నిలదీయండి, నిలదీసి అడగండి అని చెప్పి మేము చెప్తున్నటువంటి అంశం. తర్వాత కాంగ్రెస్ బాకీ కార్డు రెండోది. ఫస్ట్ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు అంశాలు చెప్పినా కదా. ఒకటి మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఈ నాలుగు అంశాలు అయిపోయినాయి కదా. ఇక ఐదవది ఐదవది ఏంది? కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఇప్పటిదాకా ఏమేం చేయలేదు అనేది మనం మాట్లాడుకుంటే, రైతు భరోసా నాలుగు ఎకరాల రైతులకు రూపాయలు డెబ్బై ఆరు వేల రూపాయలు బాకీ. నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఇప్పటిదాకా కొంతమందికి రైతు భరోసా రాలే. అట్లా మనం లెక్క పెట్టుకున్న ఐదారు ఎకరాల దాకా ఇవ్వాలంటే సుమారు డెబ్బై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నారు. పన్నెండు వేల రూపాయల చొప్పున లెక్కేసుకున్నా కూడా రెండు దఫాలు కలిసి ఎండాకాలం పంటకు రైతు భరోసా ఇయ్యలే, వానాకాలం పంట కూడా కొంతమంది రైతులకు రాలే. అట్లా లెక్కేసుకున్నా కూడా ఒక రైతుకు డెబ్బై ఆరు వేల రూపాయలు బాకీ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో, కేవలం నాలుగు ఎకరాల లోపు రైతులకు. మరి ఇవన్నీ రేవంత్ అన్న ఎప్పుడు చెప్తాడు, ఎప్పుడు చేస్తాడు? అప్పుడు అధికారం లేనప్పుడేమో అధికారంలోకి వచ్చే ముందు ప్రచారం చేస్తున్నప్పుడు ఏ భూకంప బద్దలు కొడతాం, ఆ డిక్లరేషన్ ఈ డిక్లరేషన్ అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడే కార్యక్రమం చేసిర్రు. మరి ఇప్పుడు ఏమైంది? ఏడబోయినాయి పైసలు? ఎందుకు ఇస్తలేరు? మరి దుబారా ఖర్చు మన దగ్గర పైసలు ఉన్నాయి. పోలీస్ వెహికల్స్ పైన, ప్రభుత్వ వాహనాల పైన నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయించి కోటి అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. టీఎస్ ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ని టీజీగా మార్చడానికి కోటి అరవై లక్షల రూపాయలు ఖర్చు అయింది తెలుసా రేవంత్ రెడ్డి చేసినటువంటి దుబారా ఖర్చు. తర్వాత టీఎస్ అనేటటువంటి ఆ లోగోని టీజీ మార్చడానికి కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు. ఎందుకు వేల కోట్లు అయితే అంటే పోలీసుల బట్టలపైన నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయాలి, పోలీసులకు సంబంధించిన ఇక్కడ నెంబర్ ప్లేట్లు చేంజ్ చేయాలి, అదే I mean వాళ్ళకి ఇక్కడ నేమ్ చేంజ్ చేయాలి, ప్లేట్ చేంజ్ చేయాలి, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి టేబుల్ల పైన బోర్డులు కొత్తవి తీసుకురావాలి, ప్రభుత్వ కార్యాలయాల పైన టీఎస్ ఉన్నది టీజీ పెట్టాలి, బస్సుల పైన టీజీ పెట్టాలి. ఇవన్నీ ముద్ర కూడా, ఈ ముద్ర కూడా టీజీ అని రావాలి. ఒక్క పేరు మారవడం వల్ల తెలంగాణ అంతా ఆగమగం అయిపోయింది తెలుసా. ఎన్ని వేల కోట్ల రూపాయల నష్టమో తెలుసా. ఇప్పుడు టీఎస్ని టీజీ పెట్టడం వల్ల తెలంగాణకి ఏమైనా లాభం జరిగిందా? ఇప్పుడు టీఎస్ని టీజీ తీసుకురావడం వల్ల, రేవంత్ రెడ్డి పేరు మార్చడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి జనాలు ఏమైనా కోటీశ్వర్లు అయ్యిర్రా? ప్రజలు ఏమైనా బిఎండబ్ల్యూ కార్లలో తిరుగుతుర్రా? టీఎస్ ఉంటే ఏంది, టీజీ ఉంటే ఏంది, ఏమైతుంది? తెలంగాణ స్టేట్ అంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా? టీజీ అంటే తెలంగాణ, తెలంగాణ స్టేట్ అంటే మన పోయేది ఉందా?
యో ఈ విధంగా రేవంత్ అన్న తెరపైకి తీసుకొచ్చేటటువంటి దుబారా ఖర్చు చేసే కార్యక్రమం చేసిండు. తర్వాత యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయిండు. ఎవరి సొమ్ము? మన సొమ్ము కాదా? అవన్నీ మనం మాట్లాడదాం. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రేవంత్ అన్న ప్రభుత్వం చెప్పినటువంటి మాట. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, బాకీ ఉన్నారు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు. ఇంకా మేము ఎనభై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం, డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏడా ఇచ్చిర్రు సార్ ఎనభై వేల ఉద్యోగాలు? యాడికి వచ్చినాయి? ఐదారు వేల ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయలేదా? మీరు నిజంగా ఉద్యోగాలు ఇస్తే జాబ్ క్యాలెండర్ కోసము ఎందుకు నిరుద్యోగులు ధర్నాలు చేస్తారు? Ashok sir job notification job calendar కోసం ఎందుకు ఆయనే నిరాహార దీక్ష చేస్తాడు? ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈరోజు విరమించిండు దీక్ష. ఇవన్నీ ఎందుకు చేస్తారు? నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు. పీజీలు పిహెచ్డీలు చదువుకున్నటువంటి విద్యార్థులు ఇవాళ వాళ్ళ డిగ్రీ పట్టాలు పట్టుకొని వాళ్ళ ఫైళ్ళు పట్టుకొని ప్రైవేట్ ఉద్యోగాల కోసం తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ ఇయ్యక, జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాక ఏం చేయాలి? వాళ్ళ బాధ ఎవరికి చెప్పాలి? వాళ్ళ బాధ, నిరుద్యోగుల బాధ. ఇంటికి పోలేరు. దసరా రోజు కూడా, ఇప్పుడు దసరా పండుగ కూడా నిరుద్యోగులు ఇంటికి పోలేనటువంటి పరిస్థితి. నిరుద్యోగులు ఇంటికి పోతే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు జాబు కొట్టినవా, హైదరాబాద్లో గిన్ని సంవత్సరాలు ఉంటున్నావు, జాబ్ వచ్చిందా అని చెప్పి అడిగేటటువంటి పరిస్థితి. వాళ్ళు ఎక్కడ అడుగుతారేమో, ఇంకా నోటిఫికేషన్ రాలేదంటే వాళ్ళకి అర్థం కాదేమో అనేటటువంటి ఆలోచనతో నిరుద్యోగులు ఊర్లకు కూడా పోతలేరు తెలుసా. ఐదు రూపాయల భోజనం తిని చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకుంటున్నారు, కంటికి నిద్ర లేక. నోటిఫికేషన్ రేపు వస్తుందేమో, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుందేమో, మేము ఉద్యోగాలు రావాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మా అమ్మ నాన్నని ఇంకా కష్టపెట్టొద్దు, మా అమ్మ నాన్న నాకు ఇంకా ఫీజు కడుతుర్రు అని చెప్పి ఇట్లా బాధపడుతున్నారు నిరుద్యోగులు. ఇవన్నీ రేవంత్ అన్నకి ఏమర్థమవుతాయి? రేవంత్ అన్నకి ఇవన్నీ అర్థం కావు. అన్న ఎంతసేపు తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఉన్న ఉద్యోగాలు ఊడితే కొత్త ఉద్యోగాలు వస్తాయి, మరి ఏడికెళ్ళి తెచ్చియాలి, వాళ్ళ జీతాలకు పైసలు ఏడికెళ్ళి తేవాలి. రేవంత్ అన్న డైలాగులు ఇట్లుంటాయి. నిరుద్యోగుల బాధ రేవంత్ అన్నకి ఏమర్థమవుతుంది? ముఖ్యమంత్రి కదా ఆయన, ఆయనకి ఏమర్థమవుతుంది? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి అర్థం కాదు అన్నకు. తర్వాత విద్యార్థినులకు స్కూటీలు, కాలేజీ పోయేటటువంటి విద్యార్థినులకు స్కూటీలు ఇస్తాం, స్కూలుకు పోయేటటువంటి విద్యార్థినులకు మేము సైకిల్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాట. మరి ఏడబోయినాయి సార్? మీ సైకిల్ ఎటు పోయినాయి? మీ బైకులు ఎటు పోయినాయి? మీ కథ ఎటు పోయింది సార్? సప్పులు లేదు. తర్వాత విద్యా భరోసా కార్డు విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు బాకీ. విద్యా భరోసా కార్డు అని చెప్పిండు రేవంత్ అన్న, మీకు యాదికుందో లేదో. విద్యా భరోసా కార్డు ఏంటంటే మేము లోన్లు ఇస్తాం, మీకు సిబిల్ స్కోర్ ఉంటే మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే మీ ఎడ్యుకేషన్ కోసం మీరు ఉపయోగపెట్టుకోవచ్చు, మీరు ఏదైనా చేయవచ్చు, ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి విద్యా భరోసా కార్డు అని పట్టుకొచ్చారు. లేవు, తుస్సు పటాకు అయిపోయింది, ఇప్పటిదాకా చక్కగా వచ్చే పరిస్థితి లేదు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అడపాదడప, రెండు వందల యూనిట్ల కరెంటు అడపాదడప.
ఇట్లా మాట్లాడుకుంటే పోతే మస్తుగా ఉన్నాయి. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు పైసలు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా కౌలు రైతులకు పైసలు కూడా ఇవ్వలే. ఐదు వందల రూపాయలు పంట బోనస్ అని చెప్పి ఇప్పటిదాకా చక్కగా పడతనే పడతలేవు ఇంకా అకౌంట్లో. తర్వాత ఇప్పుడు ఆరోగ్యశ్రీ మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్లో తప్ప ప్రైవేట్ హాస్పిటల్లో మొత్తం బంద్ చేసారు. ప్రైవేట్ హాస్పిటల్లో పైసలు ఉంటేనే పోవాలి, ఆరోగ్యశ్రీ కింద చూపించుకునే పరిస్థితి లేదు. మేము చూడమంటారు వాళ్ళు, మాకు బిల్లులు ఇవ్వాలి ప్రభుత్వం, ఇప్పటిదాకా బిల్లులు ఇవ్వాలి, మేము చూడం. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత గీ ఇలాంటి అంశాలు జరిగినాయి. ఇంకేం చెప్పాలి రేవంత్ అన్నకు? మేము మొత్తం భూకంపం బదులు కొట్టాం, అంత అయిపోయిందని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. మరి ఇదంతా కాదా? మరి దీన్ని ఏమనాలి రేవంత్ అన్న చెప్పు? ఇవన్నీ మీరు చేయలేదు కదా, ఇంకా ఇంకెప్పుడు చేస్తారు మరి ఇవన్నీ? ఇవన్నిటికీ రేవంత్ అన్న సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇది కేటీఆర్ కూడా ఈ అంశం పైన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో చూసినటువంటి కార్యక్రమం చేయండి.
ఒక రైతులకు ఎకరానికి ఒక్క పంటకి ఒక సీజన్కే పదిహేను వేలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం. అన్నదాతలకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఇప్పటి వరకు సరిగ్గా చారాన కూడా రుణమాఫీ చేయలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు బాకీ, రైతు కూలీలకు పన్నెండు వేలు బాకీ, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేలు బాకీ, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బాకీ, పెళ్ళైన ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, మా పేద అవ్వలు తాతలకు నెలకు నాలుగు వేలు బాకీ, చదువుకునే విద్యార్థుల విద్యార్థినులకు స్కూటీలు బాకీ, అట్లాగే అన్ని రకాల వరికి ఐదు వందల రూపాయల బోనస్ బాకీ, అందరికీ అందలేదు రెండు వందల యూనిట్ల గృహజ్యోతి చాలామందికి బాకీ, పేదలకు ఇస్తామన్న ఇందిరమ్మ ఇల్లు బాకీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు అడుగుల స్థలం బాకీ, అట్లాగే యువతకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు బాకీ. నాలుగు కోట్ల మంది రేవంత్ రెడ్డి గారికి పడ్డ బాకీని గుర్తు చేయడానికే, నాలుగు కోట్ల మంది కాంగ్రెస్ పడ్డ బాకీని గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డు తీసుకొస్తా ఉన్నాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ మోసం ఏదైతే ఉన్నదో దీన్ని ఇంటింటికి తీసుకొని పోయే క్రమంలో మీడియా సహకారం కూడా మాకు అవసరం. దయచేసి మీరు కూడా సహకరించాలని కోరుతూ రేపటి నుంచి అన్ని భాషల్లో, ఉర్దూలో, అదేవిధంగా తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్లో, అన్ని భాషల్లో కూడా కాంగ్రెస్ నయవంచనను ప్రజలకు వివరించడానికి ఈ బాకీ కార్డుల కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇంటింటికి తీసుకొని పోతాం, తప్పకుండా ప్రజల్ని జాగృతం చేస్తాం. కాంగ్రెస్ మోసాన్ని మా మీద కేసులు పెట్టినా, మా మీద ఏ రకంగా మమ్మల్ని వేధించే ప్రయత్నం చేసినా భయపడేది లేదు. మేము ఒకవైపు లీగల్గా న్యాయపరంగా ఎదుర్కొంటూనే అన్ని రకాలుగా కూడా న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ కార్యక్రమం చేసుకుంటూనే, మరొక వైపు ప్రజల తరపున ప్రధాన ప్రతిపక్షంగా గొంతు విప్పుతూనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టమని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ ఇవాళ.